ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైతే పాత పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరినీ మరోసారి ఇంటింటి సర్వే అయితే అధికారులు వచ్చినప్పుడు ఈ పత్రాలు తప్పనిసరి అయితే చూపించాలి. ఆ సర్వేలో అర్హులుగా ఉన్న వారందరికీ లిస్ట్ అయితే ఇస్తారట. దీంతో పాటు ప్రత్యేకంగా ఒక గుర్తింపు కార్డు అయితే ప్రభుత్వం అయితే తాజాగా విడుదల చేయనుంది. మొత్తం మీద అయితే ఎవరికి ఇస్తారు, ఎవరెవరికి కట్ చేయబోతున్నారు, పూర్తి వివరాలు ఎప్పటి నుంచి, అదేవిధంగా దాని తర్వాతనే మనకు పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వనున్నారట. మొత్తం మీద ఆ వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నెల పెన్షన్లు ఎంత ఇస్తున్నారు, ఎంత ఇవ్వబోతున్నారు అనేది కూడా చూద్దాం. కొత్త రూల్స్ ఏమొచ్చాయి, ఆ పూర్తి సమాచారాన్ని స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరూ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే కొత్తగా ముందడుగైతే వేసింది. మంత్రి సీతక్క సమావేశంలో క్లియర్ కట్ గా చెప్పేసింది అనమాట. సో ఇప్పటి వరకు ఎవరైతే ఆసరా పెన్షన్లు పొందుతున్నారో దాదాపు ఆ బీడీ కార్మికులు అని చెప్పి బీడీలు తయారు చేయకుండా, ఇక వయసు వృద్ధాప్య పెన్షన్ అని చెప్పేసి వయసు మీద పడకున్నా కూడా, లేదంటే ఆధార్ కార్డులో దీనికోసమే సపరేట్గా కార్డులు మార్చినట్టు గుర్తించారట. సో మొత్తం మీద అయితే డబుల్ పెన్షన్లు కూడా పొందుతున్నారట. సో ఈ అటువంటి వారిని అందరినీ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల వరకు అయితే గుర్తించినట్లు సమాచారం. సో వీళ్ళందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే అయితే అధికారులు వచ్చి మొదటగా మీరు పాత పెన్షన్లు ఏ కేటగిరీకి సంబంధించిన వారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ పొందుతున్నారు, ఎంతెంత పెన్షన్ తీసుకుంటున్నారు, ప్రతి నెల తీసుకుంటున్నారా లేదా, తగిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి అవన్నీ ఎంక్వైరీ అయితే చేస్తారట. చేసిన తర్వాత ఒకవేళ మీరు అర్హులైనట్లయితే కొత్తగా మీకు ఏదైతే పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి లబ్ధిదారుల జాబితాలో చేరిపోతారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో మీరు కనుక అనర్హులుగా తేలినట్లయితే రికవరీ నోటీస్ లాగా ఆ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే మళ్ళీ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తుందట. సో మొత్తం మీద అయితే అదేవిధంగా ఈ ప్రక్రియ ముగిసిన తర్వాతనే కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తుంది. ఇందులో ప్రధానంగా ఏదైతే 2016 రూపాయలను 4016 రూపాయలు చేయడం, 6000 రూపాయలను పూర్తి స్థాయిలో అందరికీ వికలాంగులకు ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందున్నటువంటి టార్గెట్ కాబట్టి ముందుగా ఈ ప్రతిపాదన అయితే సిద్ధం చేసిందట. సో మొత్తం మీద అయితే మరో 1500 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికే అప్పు అయితే తీసుకుంది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈసారి పెన్షన్లు కూడా ఎంత ఇస్తారు ఏందనేది ఆ సందిగ్ధత అయితే ఉంది. ఈ తరుణంలోనే ముందుగానే డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఈ నెల చివరాఖరికల్లా, అంటే ఇవన్నీ కూడా వారం 15 రోజుల్లో ముందే ఎంక్వైరీ అయితే జరగబోతుందట. తర్వాత లిస్ట్ వస్తుంది. పెంచిన పెన్షన్లు అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణలో బతుకమ్మ చీరలకు సంబంధించి ప్రభుత్వం అయితే గతంలో బతుకమ్మ చీరల ప్లేస్లో పూర్తి స్థాయిలో అందరికీ కూడా 2000 రూపాయల నుంచి 1500 రూపాయలు వాటి కాస్ట్ తగ్గట్టు ఇస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతానికి సంవత్సరానికి 2 చీరలు అయితే అవి మంచి క్వాలిటీతో స్వయం సహాయక బృందాలకైతే ఇచ్చి చేయించి తయారు చేయబోతున్నారట. మొత్తానికి తెలంగాణలో ఈ పథకాల ద్వారా కూడా 16,500 రూపాయలు ప్రతి కుటుంబానికి చేరుతుంది. అది ఖమ్మం జిల్లాలో 365 అంటే దాదాపు గ్రామాలు అయితే ఉన్నాయి. దాదాపు 2 లక్షల పైన ఉన్నారట. వీళ్ళందరికీ కూడా ఒకేసారి వారి ఖాతాలో డబ్బులు పడతాయి. అక్రమార్కులకు అడ్డుకట్ట వేసి అవినీతి లేకుండా పూర్తిగా చెక్కుల రూపంలో లేదా బ్యాంకుల్లో డీబీటీ రూపంలో అయితే వేయనున్నారనమాట. సో మొత్తం మీద నెల పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తారు ఏందనేది మనకు మ్యాక్సిమం అయితే 2-3 రోజుల్లో అప్డేట్ అయితే వస్తుందండి. సో ఇదండి మనకు లేటెస్ట్.